బ్రహ్మలోక నిత్య నివాస సిద్ధ్యర్థం Sri సీతా రామ చంద్రదేవత ప్రీత్యర్థం లోక కళ్యాణార్థం సాలంకృత సహిరణ్యోదక కన్యాదానం అహం కరిష్యే.
స్వామి కనబడతలేదు దేవుడు. వారు వచ్చింది దేవుని చూడటానికి, మిమ్మల్ని చూడటానికి కాదు. అమ్మా ఓ తల్లి, నిన్ను చూడటానికి కాదు, దేవుని చూడటానికి వచ్చట్లే. సరే సరే, దయచేసి ఏమనుకోకండి, దయచేసి జర కోఆపరేట్ చేయండి ప్లీజ్.
చప్పుడాపండి. కన్యాం కనక సంపన్నాం కనక ఆభరణై అర్ఘ్యతాం దాస్యామి విష్ణవే తుభ్యం. మీరు అనాలే. కన్యాం కనక సంపన్నాం కనక ఆభరణై అర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయ కన్యే మే మమాగ్రతో భూయాత్ కన్యే మే పార్శ్వనారయో ఇమాం కన్యాం ప్రదక్షిణ్యాం స్వరూపిణీం సర్వదేవత ఇమాం కన్యాం ప్రదాస్యామి పితౄణాం తారణాయ వై శ్రీరూ శ్రీరూపై శ్యామః కన్యాతుభ్యం శ్రీధర రూపిణి సాలంకృత సహిరణ్యోదక కన్యాదానం శ్రీ రామచంద్ర ప్రీత్యర్థం తుభ్యమహం సంప్రదతే నమమ. కన్యాదానార్థేన కొన్ని నీళ్ళు కూడా పాలతో పోయింది. ఇక్కడ కొద్దిగా పాలు ఉన్నాయి చూడు, ఆ పాలు కూడా పోయండి అమ్మా. ఆ పాలు కూడా పాలతో కడగ పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఈ యొక్క సీతారామ ఈ యొక్క శ్రీరాముని యొక్క గోత్రము వాసిష్ఠ గోత్రము, వారి యొక్క వంశముల గురించి ఒకసారి చెప్తున్నా. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయాశయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవాయ త్రిభువనాధీశాయ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ సూర్యవంశ పావనాయ శ్రీమద్ ఇక్ష్వాకుల వంశోద్భవస్య రఘుమహారాజ వర్మణ నప్త్రే అజమహారాజన వర్మణ పౌత్రాయ దశమహారాజ వర్మణ పుత్రాయ కారణాకారణాయ లోక సంరక్షణాయ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ సూర్యవంశ పావనాయ శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే శ్రీ లక్ష్మీనారాయణ స్వరూపో వరాయ. నమస్కారం చేసుకోండి. ఇప్పుడు అమ్మవారి సీతాదేవి యొక్క వంశం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఆంగీరస ఆయాస్య గౌతమ త్రయాశే ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవాం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయికాం తత్వస్వరూపిణీం చంద్రవంశ పావనాయ నిమివంశోద్భవస్య స్వర్ణరోమ మహారాజవర్మణ నప్త్రే మహారాజవర్మణో నప్త్రే హ్రస్వరోమ మహారాజన వర్మణ పుత్రాయ పౌత్రే జనక మహారాజ వర్మణ పుత్రే కారణాకారిణీం లోక సంరక్షణీం అయోనికాం అయోనిజాం చంద్ర పావనాం పావనీం శ్రీ సీతానామ్నీం సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణీం కన్యాం లోక సంరక్షణ కర్మభ్య ప్రతిపాదయామి అని లోక సంరక్షణభ్య ప్రతిపాదయామి. ఏతస్యాం పరిపాదయామి లోక సంరక్షణ ప్రతిపాదయామి. ఇమాం కన్యాం ఇమాం కన్యాం ఇమాం కన్యాం తుభ్యమహం కర్మభ్యాం ప్రతిపాదయామి. కన్యాముపూర్వం దద్యాత్ అద్యత్యాత్తేన స్వస్తితి ప్రతివచనం స్వస్తితి రద్యతాం. ఏతస్యాః కన్యాదానార్థేన ఓం కా కన్యాదాన ప్రజాపతే కన్యానాం తే మతృణ్యాన్ మయో త్రాత్రే మయో అక్షకృతి గృహీతే తదస్పత్యాం కామకామాయ కామో దాత కామ ప్రతిగృహేత్యానాం కామగుం సముద్రమావిషేనార్థం కామత్యేతే ఈశానే కామదక్షిణానాం ఉత్తానిం ప్రతిగృహ్ణాతు. కన్యాం కర ధర్మే చ అర్థే చ కామే చ మోక్షే చ ఇట్లా పట్టుకోండి. ధర్మే చ అర్థే చ కామే చ మోక్షే చ త్వయే చ నాతి చరామి నాతి చరితవ్య నాతి చరామి ధర్మే తదా ఏషా నాతి చరితవ్యా. ఓం స్వామి నిమిత్తార్థం ఏతత్య సుముహూర్తకాలేన ఓం లక్ సుముహూర్తకాలేనాం సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. కన్యాదాన సాలంకృత హిరణ్యం తుభ్యమహం సంప్రదత్తే నమః.